ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు వైసీపీ నాయకుల పాదయాత్ర. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుం బస్టాండ్ ఆవరణంలో పాదయాత్రగా వచ్చిన వైసీపీ మంగళగిరి నియోజకవర్గం దళిత నాయకుడు సదుం మండల వీసీపీ నాయకులు స్వాగతం పలికి సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమం ఎంపీపీ యాళ్లప్ప అధ్యక్షతన జరిగింది. అనంతరం ఈ సందర్భంగా భాస్కర్ రావు వైసీపీ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమం చూచి 175కు 175 స్థానాలు గెలిపించి మళ్లీ జగనన్నను ముఖ్యమంత్రిగా చేయాలని ప్రతి ఒక్కరి ఆశీస్సులు వైసీపీకి ఉండాలన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
పుంగనూరు నియోజకవర్గం ఈ సదుం గ్రామం నుంచి ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడానికి భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు ముందుగా వారి పాదాలకు నమస్కారం. తిడతావు, ప్రజాప్రతినిధులు తిడతావు, రాజకీయ నాయకులను తిడతావు, ఐపీఎస్లు తిడతావు, ఐఏఎస్లు తిడతావు. ఆయన ఎవరు? నారా లోకేష్ బాబు గారంట. పాపం కొత్తగా వచ్చాడు రాజకీయాలకు, ఎర్ర పుస్తకం అని చెప్తున్నాడు, రెడ్ బుక్ అంట. ఆ రెడ్ బుక్ లో పేర్లు రాసుకుంటాడంట. ఏం చేస్తావు నువ్వు రాసుకొని? అంటే బెదిరిస్తావా ప్రజాప్రతినిధుల్ని? ప్రభుత్వ ఉద్యోగులు బెదిరించడానికి మీరు వచ్చారా? బెదిరింపులు కావాల్సింది మీకు చేతనైతే ప్రేమించే గుణాన్ని నేర్చుకోండి, ప్రేమించే తత్వాన్ని ఏర్పాటు చేసుకోండి. అంతే తప్ప మీ ఉడతూపులకు చింతకాయలు రాలుతాయంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా రాలే పరిస్థితే లేదు. నేను సత్యంగా చెప్తున్నా, వాస్తవంగా చెప్తున్నా. 5 కోట్ల మంది ప్రజానీకానికి శిరస్సు వంచి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. మనసున్న నాయకుడు, ప్రేమ కలిగిన నాయకుడు, ప్రతి కులాన్ని, ప్రతి మతాన్ని, ప్రతి ప్రాంతాన్ని ప్రేమించే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికే పరిమితం అయిపోవాలంట. వైసీపీ వ్యతిరేక ఓటుని ఆయన చేయలేవనే చేయలేనివాడంట. ఆమె ఎవరో బీజేపీ అధ్యక్షులు వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు బంధువు. మా పొత్తు మాత్రం జనసేనతో ఉంటుంది అంటుంది, జనసేన పొత్తు మాత్రం టీడీపీతో ఉంటుంది. అంటే మీరు ముగ్గురు కలుస్తున్నారని దీని అర్థం కదా. మీరు ముగ్గురే కాదు, 30 మంది కలిసి వచ్చినా సరే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు కాదు కదా ఎవ్వరు కూడా ఏం చేయలేరు. గుర్తుపెట్టుకోవాల్సింది చేసుకుంటున్నా. ఇది ఒక్కటే కాదు, అనేక సందర్భాల్లో ఇవాళ గ్రామ సచివాలయం ఏర్పాటు చేసి ప్రజలకు మంచి పరిపాలన అందిస్తున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. పిల్లలు పలకా బలపం పట్టిన దగ్గర నుంచి విదేశీ విద్య వరకు నాడు నేడు కానీ, గోరుముద్దు కానీ, విద్యా దీవెన కానీ, విద్యా కానుక కానీ, వసతి దీవెన కానీ, విదేశీ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టిన ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా ముస్లిం మైనార్టీలు అని చెప్పేసి కలవరిస్తున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. అందరితో బంధాలను పెనవేసుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ కార్యక్రమంలో శ్రీనాథ్, రాజేష్, విజయ్, ధర్మతేజ, మోహన్, సదుం నాయకులు రమేష్ రెడ్డి, నారాయణ రెడ్డి, శ్రీరాములు, శ్రీనివాసులు, వెంకటనారాయణ, చంద్ర, రామచంద్ర పెద్ద సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు. C6TV Sadum.